రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని మునగనూరు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన అర్బన్ లైఫ్ రిసార్ట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొర్రూరు, మునగనూరు పరిసర ప్రాంతాల్లో రిసార్ట్స్ ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి రిసార్ట్స్ ఇలా అలా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా రిసార్ట్స్ యాజమాన్యం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Turkayamjal municipal vice chairperson Haritha Dhanaraj Goud, కౌన్సిలర్లు కొత్త కురుమ మంగమ్మ శివకుమార్, అమరేందర్లతో పాటు గోపాలరెడ్డి, రిసార్ట్స్ నిర్వాహకులు పృథ్వీరెడ్డి, రాఘవేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఉండేటువంటి అవసరాలకు పెళ్ళిళ్ళు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, ఏదైనా చేసుకోవడానికి గ్రామాలలో కూడా ఒక మంచి వాతావరణం ఈ రిసార్ట్స్ ద్వారా వస్తుంది. ఇలాంటివి అన్ని వసతులతో కల్పిస్తే ప్రజలకు కూడా సౌకర్యార్థం ఉంటుంది. దానికి మంచి వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో ఉండడానికే ఈ రిసార్ట్స్ అన్నీ కూడా ప్రయత్నం చేయాలి. అసాంఘిక వ్యక్తులను ఈ రిసార్ట్లలో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. శుభకార్యాలు జరగాలి తప్ప అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండాల్సిన బాధ్యత మన రిసార్ట్ వాళ్ళ మీద ఉంటుంది. ఇది మన తొర్రూరు, మునగనూరుకు సంబంధించి ఈ పరిసర ప్రాంతాల్లో చాలా కాలనీలు వచ్చినాయి. అందరికీ అందుబాటులో ఒక మంచి రిసార్ట్ వచ్చింది. దానికి నా అభినందనలు.
శుభకార్యాలు చేసుకోనికి ఇన్ని వసతులు కల్పించినాం మేము. దీన్ని ఇది అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. దీనివల్ల ఎటువంటి చెడు కార్యక్రమాలు జరగకుండా అవన్నీ జాగ్రత్త పడి ఈ రిసార్ట్ యాజమాన్యం అంతా జాగ్రత్తలు తీసుకొని మేము ముందుకెళ్ళి ముందు ముందు ఇంకా బాగా చేస్తామని చెప్ చెప్తున్నాం.
రిసార్ట్కి వచ్చే వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్?
రిసార్ట్కి వచ్చే వాళ్ళకి స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, క్రికెట్ గ్రౌండ్స్ ఉంటాయి. పెళ్లి నుంచి ప్రతి ఒక్కటి సంగీత్, హల్దీ, ఏ ఫంక్షన్ అన్నా మంచిగా చేసుకోవచ్చు. కంప్లీట్ సెటప్తో రెడీగా ఉన్నాం మేము. చేసి పిల్లల కోసం కూడా ఉన్నాయి.
పిల్లల కోసం ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేశారా?
చిన్న పిల్లలకు కూడా చిన్న చిన్న స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది.
ఏమైనా ట్రెక్కింగ్ చేసే అలవాటు, ట్రెక్కింగ్ ఎట్లాంటి క్యాంప్?
అవన్నీ ఏం లేవు. బాక్స్ క్రికెట్ ఒకటి ఉంది, పెద్ద పెద్దలు ఆడుకోనికి.
ఏ జ- అన్న నువ్వు మాట్లాడు.
అంతే.